నా పేరు ఆర్యన్. వేల కోట్ల సామ్రాజ్యం నాది. నేను కొనలేని వస్తువు ఈ ప్రపంచంలో లేదు. ఒక బిజినెస్ డీల్ కోసం ఈ పల్లెటూరికి వచ్చా. కానీ అక్కడ నేను ఊహించని ఒక దృశ్యం చూసా.
తన నవ్వు చూసాక నాకు నా ఆస్తి, అంతస్తు అన్ని చిన్నగా అనిపించాయి. తనని ఎలాగైనా గెలుచుకోవాలి.
నా దగ్గర డబ్బుంటే తను భయపడుతుంది. అందుకే ఆర్యన్ చాచి రాజు పుట్టాడు.
పెన్ పట్టుకుని చేతులు తన కోసం మట్టి పిసుకుతున్నాయి. కాని తన దగ్గర ఉంటే ఆ కష్టం తెలియట్లేదు.
ఏం చేసుకున్నాను? నువ్వు ఈ ఊరి మనిషిలా లేవు రాజు, దేవుడిలా ఉన్నావు.
రే లేబర్ నా కొడకా, ఈ ఊరు నాడి, ఆ పిల్ల నాడి. నన్నెదిరిస్తే పదతా. ఇప్పుడు నేను రాజుని కాబట్టి ఊరుకున్నా. నాలో ఉన్న ఆర్యన్ రిలేస్తే నువ్వుండవు. సార్, మీరు ఇక్కడ ఉన్నారా? మొత్తం స్టేట్ అంతా వెతుకున్నాను సార్.
వ్యాపారంలో గెలవడం గొప్ప కాదు, ప్రేమలో ఓడిపోకుండా ఉండడమే గొప్ప. ఇదేదే నా ప్రేమ సామ్రాజ్యం.
ఆర్యన్ కోటీశ్వరుడు. దేశంలోనే అత్యంత సంపన్న వ్యాపారవేత్తలలో ఒకరైన ఆర్యన్ వర్ధన్ తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన వేల కోట్ల సామ్రాజ్యాన్ని పాలిస్తున్నాడు. ఆర్యన్ చేతిలో ఏ ప్రాజెక్ట్ పడినా అది బంగారంలా మారుతుంది. కాని అతనికి భావోద్వేగాలంటే పెద్దగా పట్టింపులేదు. లాభం, వ్యాపారం, గెలుపు ఇవే అతని ప్రపంచం. ఒకరోజు ఆర్యన్ తన మేనేజర్తో మాట్లాడుతుండగా రంగాపురం అనే చిన్న గ్రామంలో ఉన్న కొన్ని వందల ఎకరాల భూమి గురించి తెలిసింది. అక్కడ ఒక భారీ రిసార్టు మరియు గోల్ఫ్ కోర్స్ కట్టాలన్నది ఆర్యన్ ప్లాన్. ఆ భూమిని పరిశీలించడానికి ఎవరికీ తెలియకుండా ఒక సాధారణ కారులో ఆర్యన్ రంగాపురం బయల్దేరాడు. రంగాపురం ప్రకృతి ఒడి. రంగాపురం పచ్చని పొలాలతో, స్వచ్ఛమైన గాలితో నిండిన అందమైన గ్రామం. ఆర్యన్ గ్రామంలోకి అడుగుపెట్టగానే కారు టైరు పంచరయింది. డ్రైవర్ టైరు మారుస్తుండగా ఆర్యన్ కారు దిగి చుట్టూ చూశాడు. అప్పుడే అతని కంటపడింది సిరి. సిరి ఆ ఊరిలో ఒక నిరుపేద రైతు కూతురు. ఆమె అందం ఆమె వేసుకున్న చిరిగిన పరికిణీలో కూడా మెరిసిపోతోంది. ఆమె ఒక ముసలవ్వకు మంచినీళ్లు పట్టి ఇస్తూ ఆప్యాయంగా మాట్లాడుతోంది. ఆమె నవ్వులో ఉన్న స్వచ్ఛత, కళ్లల్లో ఉన్న మెరుపు ఆర్యన్ గుండెను తాకాయి. కోటానుకోట్ల ఆస్తిని చూసి కూడా చలించని ఆర్యన్ మనసు సిరిని చూడగానే స్తంభించిపోయింది. ఆమె ఆ భూమిలో పనిచేస్తూ మట్టిని ప్రేమిస్తున్న తీరు చూసి ఆర్యన్ ఆలోచనలో పడ్డాడు. నేను ఈ భూమిని కొని కాంక్రీట్ జంగిల్ కడితే ఈ అమ్మాయి చిరునవ్వు మాయమవుతుందేమో అని మొదటిసారిగా లాభం గురించి కాకుండా ఒక మనిషి గురించి ఆలోచించాడు. మారువేషం ప్రేమ కోసం.
ఆర్యన్ ఆ క్షణమే ఒక నిర్ణయం తీసుకున్నాడు. తను ఎవరో తెలిస్తే సిరి తనను కేవలం డబ్బున్నవాడిగానే చూస్తుంది లేదా భయపడుతుంది. ఆమె ప్రేమను స్వచ్ఛంగా గెలుచుకోవాలంటే తను కూడా ఆమెలాగా మారాలి. వెంటనే తన పీఏకి ఫోన్ చేశాడు. నేను కొన్ని రోజులు ఆఫీసుకి రాను, నన్ను వెతకొద్దు. ఈ గ్రామంలో నాకు ఎవ్వరూ తెలియనివాడిగా బతకాలి అని చెప్పాడు. తన ఖరీదైన బట్టలు వదిలేసి ఒక సాధారణ కూలీలా ఉండే బట్టలు కొనుక్కున్నాడు. తన పేరు రాజుగా మార్చుకున్నాడు. గ్రామంలో రాజుగా. గ్రామ పెద్దను కలిసి, నేను పట్నం నుంచి వచ్చాను, నాకు ఎవ్వరూ లేరు, ఏదైనా పని ఇస్తే చేసుకుని బతుకుతాను అని అడిగాడు. గ్రామస్థులు అతని అమాయకత్వాన్ని నమ్మి ఆశ్రయమిచ్చారు. యాదృచ్ఛికంగా రాజుకి పని దొరికింది సిరివాళ్ల పొలంలోనే. కష్టాలు మరియు సాన్నిహిత్యం. మొదటిరోజు పొలం పనికి వెళ్ళినప్పుడు ఆర్యన్ అంటే రాజు చేతులు వణికాయి. ఏసీ గదుల్లో పెన్ను పట్టుకున్న చేతులు ఇప్పుడు నాగలి పట్టుకోవాల్సి వచ్చింది. ఎండకు చర్మం కందిపోయింది. కాని సిరిని చూడగానే అతని కష్టం మరిచిపోయేవాడు. ఒకరోజు రాజు బరువు ఎత్తలేక ఇబ్బంది పడుతుంటే సిరి వచ్చి సాయం చేసింది. పట్నం బాబులా ఉన్నావు, ఈ పనుల అలవాటు లేనట్టుంది అని నవ్వుతో అడిగింది సిరి. అలవాటు లేదు, కాని ఇష్టంతో చేస్తున్నా అన్నాడు రాజు ఆమె కళ్లల్లోకి చూస్తూ. రోజులు గడుస్తున్న కొద్దీ రాజు సిరివాళ్ల కుటుంబానికి దగ్గరయ్యాడు. సిరి నాన్నకు మందులు తేవడం, ఇంటి పైకప్పు బాగుచేయడం వంటి పనులు చేసేవాడు. సిరి కూడా రాజు మంచితనాన్ని, నిజాయితీని ఇష్టపడటం మొదలుపెట్టింది. వాళ్ల మధ్య ఒక తెలియని బంధమేర్పడింది. కాని ఆ ఊరికి ఒక సమస్య ఉంది. ఊరిలో నీటి కొరత తీవ్రంగా ఉంది. పంటలు ఎండిపోతున్నాయి. సిరివాళ్ల నాన్న అప్పుల బాధతో సతమతమవుతున్నాడు. ఇది చూసి రాజు మనసు విలవిలలాడింది.
రహస్యదాత. సిరి కన్నీళ్లు చూడలేకపోయిన రాజు ఆర్యన్ రాత్రికి రాత్రే తన మేనేజర్కి రహస్యంగా ఫోన్ చేశాడు. రేపటికల్లా ఈ ఊరికి నీటి పంపులు, మోటార్లు రావాలి. అలాగే స్కూల్ భవనం బాగుపడాలి. కాని ఇవన్నీ ఒక ట్రస్ట్ ద్వారా వచ్చినట్టు ఉండాలి. నా పేర బయటకు రాకూడదు అని ఆర్డర్ వేశాడు. మరుసటి రోజు ఉదయానికే గ్రామంలో లారీలు దిగాయి. ఎవలో పుణ్యాత్ముడు సాయం చేశాడని గ్రామస్తులు సంబరపడ్డారు. ఎండిన పొలాలకు నీళ్లు వచ్చాయి. సిరి సంతోషంతో గంతులు వేసింది. దేవుడు మన మొర ఆలకించాడు రాజు అని ఆమె రాజు చేతులు పట్టుకుని చెప్పినప్పుడు ఆర్యన్కి కలిగిన తృప్తి కోట్లు సంపాదించినప్పుడు కూడా కలగలేదు. అలాగే సిరి నాన్న అప్పును కూడా రాజు పరోక్షంగా తీర్చే ఏర్పాటు చేశాడు. గ్రామంలో రోడ్లు బాగుపడ్డాయి. కరెంటు సమస్య తీరిపోయింది. అందరూ రాజు అడుగుపెట్టిన వేళా విశేషం, ఊరు బాగుపడింది అని అనుకోసాగారు. Villain entry.
ఇవన్నీ జరుగుతుండగా ఆ ఊరి లోకల్ రౌడీ, వడ్డీ వ్యాపారి అయిన జగన్ కన్ను సిరిమీద, ఆ ఊరి భూములమీదా పడింది. ఊరు బాగుపడితే జనాలు తన అప్పులు తీర్చేస్తారని, తన పెత్తనం సాగదని జగన్ భయపడ్డాడు. సిరిని పెళ్లి చేసుకోవాలని, తద్వారా ఆ పొలాలు తన సొంతం చేసుకోవాలని ప్లాన్ వేశాడు. జగన్ తన మనుషులతో వచ్చి సిరి నాన్నను బెదిరించాడు. నీ అప్పు తీర్చకపోతే నీ కూతుర్ని తీసుకుపోతా అని గొడవ చేశాడు. అడ్డువచ్చిన రాజుని చావబాదారు. రాజు తిరిగి కొట్టగలిగే శక్తి ఉన్నా తన నిజరూపం బయటపడుతుందని మౌనంగా దెబ్బలు తిన్నాడు. సిరి రాజుని చూసి ఏడ్చింది. మాకోసం నువ్వెందుకు దెబ్బలు తింటున్నావ్ అని అడిగింది. నువ్వు నవ్వితే చాలు, ఈ దెబ్బలు నాకు పూలతో సమానం అని చెప్పాడు రాజు. నిజం తెలిసే సమయం. జగన్ ఆగడాలు మితిమీరిపోయాయి. ఊరి భూములని ఆక్రమించుకోవడానికి ఫోర్జరీ పత్రాలు సృష్టించాడు. రేపే ఆ భూములు రిజిస్ట్రేషన్ చేయించుకుంటానని బెదిరించాడు. ఊరంతా భయంతో వణికిపోయింది. మరుసటి రోజు పంచాయతీలో జగన్ ఊరి జనాలందర్నీ బెదిరిస్తున్నాడు. ఈ ఊరు నాది, ఎవరైనా అడ్డువస్తే చంపేస్తా అని అరుస్తున్నాడు. సిరిని బలవంతంగా లాక్కెళ్లడానికి ప్రయత్నించాడు. అప్పుడు రాజు ఇక ఆగలేకపోయాడు. అతను జగన్ చెయ్యి పట్టుకుని విరిచాడు. ఒక్క దెబ్బతో జగన్ అనుచరులను కిందపడేశాడు. ఆ పోరాటం చూసి ఊరంతా ఆశ్చర్యపోయింది. అదే సమయానికి ఆకాశంలో హెలికాప్టర్ శబ్దం వినిపించింది. పది నల్లటి లగ్జరీ కార్లు ఊరిలోకి దూసుకువచ్చాయి. వాటిలోంచి సూట్లు వేసుకున్న బాడీగార్డ్స్ దిగి పరుగున వచ్చి రాజు ముందు నిలబడి తలవంచి సెల్యూట్ చేశారు. సర్, మీరు ఇక్కడ ఉన్నారా? మీకోసం దేశమంతా వెతుకుతున్నాం అని మేనేజర్ అన్నాడు. క్లైమాక్స్. ఊరి జనం, సిరి, జగన్ అందరూ నోరెళ్లబెట్టారు. చిరిగిన బట్టల్లో ఉన్న రాజు దేశంలోని అతిపెద్ద బిలియనేర్ ఆర్యన్ వర్ధన్ అని తెలిసి అందరూ షాకయ్యారు. ఆర్యన్ జగన్ వైపు తిరిగి, ఈ ఊరి భూములు కొనడానికి వచ్చింది నేనే, కాని ఇప్పుడు ఈ భూములు నావి కాదు, ఈ ఊరి ప్రజలవి. ఈ ఊరిని దత్తత తీసుకుంటున్నాను అని చెప్పాడు. పోలీస్ కమిషనర్ అక్కడికి వచ్చి జగన్ను అరెస్టు చేశారు. సిరి కళ్లలో నీళ్లతో, నువ్వు ఇంత పెద్ద మనిషివని తెలియదు, నన్ను క్షమించు, నిన్ను పనిచేయించాను అని దూరంగా జరిగింది. ఆర్యన్ ఆమె దగ్గరికి వెళ్ళి మోకాళ్లమీద కూర్చొని, నేను బిజినెస్లో గెలిచాను, కాని జీవితంలో ఓడిపోయాననుకున్నా. కాని ఇక్కడికి వచ్చాక తెలిసింది, నిజమైన సంపద డబ్బు కాదు, మనుషులు, ప్రేమ అని. నా కోట్లు, నా ఆస్తి ఏదీ వద్దు, నాకు నువ్వు కావాలి సిరి. ఈ రాజుకి రాణివవుతావా అని అడిగాడు. సిరి ఆనందబాష్పాలతో ఒప్పుకుంది. ఆర్యన్ ఆ ఊరిలోనే సిరిని పెళ్లి చేసుకున్నాడు. బిజినెస్ సూట్ వదిలేసి పట్టు పంచకట్టుకుని ఆ ఊరి అల్లుడయ్యాడు. ఆ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాడు.
ముగింపు. అలా ఒక వ్యాపారవేత్త లాభం కోసం వచ్చి ప్రేమ అనే సంపదను కనుగొన్నాడు. నిజమైన ప్రేమకు హోదా, అంతస్తు అడ్డురావని నిరూపించాడు.